హాయ్ ఫ్రెండ్స్, నేను మీ GS Nandam, lyric writer cum singer. ఈరోజు ఒక పాట రాయనికి అయితే ఇక్కడ పచ్చని పల్లె ప్రకృతి వనంలోకి, వరి పొలాల్లోకి వచ్చినాము. ఇక్కడ మా ఫ్రెండు వచ్చేసి అతను వర్కులు రాజయ్య అనే వరుసకు నాకు చిన్నబాబు అవుతాడు. ఆయన కొట్టం కాడికి వచ్చినాం. ఇగో ఇక్కడ పశువులు ఉన్నాయి. ఇగో ఈ రెండు తల్లి బిడ్డలు, ఇక ఇవి రెండు తల్లి బిడ్డలు, ఇవి అమ్మలు సూడిగా ఉన్నాయట. ఇక్కడ చాలా అద్భుతంగా మంచి మంచి వరులతోటి పంట పొలాల ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఇక్కడ ఇగో పక్కనే నాలుగు తాడి చెట్లు ఉన్నాయి, ఇంకా గీయలేదు వాటిని. ఈ దసరాకు వాళ్ళు గౌన్లోళ్ళు పాలు పట్టుకుంటే గీస్తారు. అప్పుడు నేను వచ్చి మరొక వీడియో చేస్తా. ఇప్పుడు కళ్ళు తాగకుండా ఇప్పుడైతే ఒక పాట నిమిత్తం కొరకు లొకేషన్ చూడడానికైతే ఇక్కడికి వచ్చినాం బ్రదర్. చాలా బ్రహ్మాండంగా ఉన్నది. త్వరలో ఒక పాటతోటి మీ ముందుకు వస్తాము. ఎక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత దూరంకి వెళ్ళి చూసినా కానీ ఆకాశమును ఆ పచ్చని వరి పొలాలు ఏకమైనట్టుగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్. చూడండి, చుట్టూ చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అక్కడ మా ఫ్రెండ్ శ్రీనివాస్ అని అక్కడ ఫ్రెండ్ ఉన్నాడు. ఆయనతో పాటు నేను ఇక్కడ లొకేషన్ చూడడానికి వచ్చాను. అక్కడ మా ఊరి గుట్ట మొగిలిపాలెం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇగో ఇక్కడ ఇవన్నీ తాటి చెట్లు, సారీ సారీ, టేకు చెట్లు ఉన్నాయి, జామ చెట్లు, టేకు చెట్లు. ఇక్కడ ఈ రైతు మొత్తం ఈ ఒడ్డు పొడుగుతా ఒక 2 ఎకరాల పొడుగున పెట్టిండు. దాదాపుగా ఎన్ని ఉంటాయి, 100 టేకు చెట్లు పెట్టిండు బ్రదర్. ఫ్రెండ్స్ చూడండి, చాలా అద్భుతంగా ఉన్నది. ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని వేలు ఇచ్చినా ఈ పచ్చని ప్రకృతిలో ఈ చల్లని ఆహ్లాదకరమైనటువంటి గాలిని ఆస్వాదిస్తూ ఉండాలంటే ఎన్ని కోట్లున్నా సరిపోవు. Thank you, thank you friends. మళ్ళీ నేను నా జానపద గీతంతో ఇక్కడ ఈ లొకేషన్తో షూటింగ్ చేస్తూ మీకు పాటతో ముందుకు వస్తానని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. Hi friends, నేను మీ GS Nandam, lyric writer cum singer, Mayur folks. ఈరోజు ఇగో మా చిచ్చా, ఆ పేరు వర్కొల్లు రాజయ్య. ఇగో ఈయన సకల కళాకారుల సంఘం మా ఊరి అధ్యక్షుడు, విలేజ్ అధ్యక్షుడు, మా ఊరి అధ్యక్షుడు. అయితే ఇక్కడ మేము ఈ తన వ్యవసాయ బావి కోసం బావి దగ్గరికి వచ్చినాము. ఈ పచ్చని పొలాలు చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మా చిచ్చ ఒక చిన్న పాట పాడతా అంటాడు, ఏ విధంగా పాడతాడో చూద్దాం.
అన్నా, మేము రైతన్నలము, ఎండల కష్టపడి జీవించినోళ్ళం, కూడు దొరకనోళ్ళం. దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా సందమామ.
దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా సందమామ రైతు.
దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా సందమామ.
దుక్కి దున్ని నాడమ్మా చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా చందమామ రైతు.
ఆ, ఓ,
ఆ, ఓ,
ఆ, ఓ,
ఆ, ఓ.
మండు టెండలో మలమల మాడిన తిండికి దొరకని రైతు బిడ్డడు.
తిండికి దొరకని రైతు బిడ్డడు.
మండు టెండలో
తిండికి దొరకని రైతు బిడ్డడు.
మండు టెండలో మలమల మాడిన తిండికి దొరకని రైతు బిడ్డడు.
మండు టెండలో మలమల మాడిన తిండికి దొరకని రైతు బిడ్డడు.
భార్య బిడ్డలను వెంట బెట్టుకా భార్య బిడ్డలను వెంట పెట్టుకొని కలుపు మొక్కలను చక్కగా తీచి చక్కనైన పంటను తీచే సందమామ రైతు, సావుకారి బాకిని తీర్చే సందమామ రైతు, సావుకారి బాకిని తీర్చే సందమామ. ఆ,
ఓ, ఆ, ఓ.
దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా సందమామ.
దుక్కి దున్ని నాడమ్మా చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా చందమామ రైతు.
పురుగు మందును పంపుల నింపి అడ్డం పడిన చెట్లను లేపి.
అడ్డం పడిన చెట్లను లేపి, అడ్డం పడిన చెట్లను లేపి.
పురుగు మందులో పంపుల నింపి అడ్డం పడిన చెట్లను లేపి.
అడ్డం పడిన చెట్లను లేపి, అడ్డం పడిన చెట్లను లేపి.
సింహసిల్లినా
చిమ్మజిల్లిన
పంట చేనుకు కంటి రెప్పై
కష్టించి పైరును పెంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ రైతు,
పండించి ప్రజలకు పంచే చందమామ.
దుక్కి దున్ని నాడమ్మా చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా చందమామ మొక్క నాటి నాడమ్మా చందమామ రైతు.
రైతు,
సిమ్మిన గ్యాచుకు చొమ్మ చిల్లిన పంట చేనుకు కంటి రెప్పై,
కంటి రేనుకు కంటి రెప్పై, పంట చేనుకు కంటి రెప్పై,
సిమ్మిన గ్యాచుకు సిమ్మిన గ్యాచుకు సొమ్మ చిల్లిన పంట చేనుకు కంటి రెప్పై,
పంట చేనుకు కంటి రెప్పనై, పంట చేనుకు కంటి రెప్పనై.
కష్టించి పైరును పెంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ
రైతు,
పండించి ప్రజలకు వంచే చందమామ రైతు.
ఆ, ఓ, ఆ, ఓ.
Hi friends.
దుక్కు దున్ని నాడమ్మా చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా చందమామ రైతు.
అన్నదాత వ్యవసాయ కార్మికుడు అప్పులలో బడి సతమతమవుతూ,
అప్పుల బడి
సతమతమవుతూ,
అన్నదాత వ్యవసాయ కార్మికుడు అప్పులలో బడి సతమతమవుతూ,
అప్పుల బడి సతమతమవుతూ,
చినిగిన బట్టలు చింపిరి జుట్టి, ఆ, ఓ, చినిగిన బట్టలు చింపిరి జుట్టి ఈతరించుకొని బీటికి పోయి మేలు రకములు అమ్ముతాడమ్మా సందమామ రైతు, తాలు రకములు తింటాడమ్మా సందమామ రైతు,
తాలు రకములు తింటాడమ్మా చందమామ రైతు. దుక్కి దున్ని నాడమ్మా చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా చందమామ రైతు.
చక్రవడ్డీతో లెక్కలు గట్టి చెల్లించాలని సేటులు అడిగితే,
చెల్లించాలని చేటులు అడిగితే, చెల్లించాలని చేటులు అడిగితే,
చక్రవడ్డీతో లెక్కలు గట్టి చెల్లించాలని సేటులు అడిగితే,
చెల్లించాలని చేటులు అడిగితే,
అట్లాగేనని తలాడించే, ఆ, ఓ,
అట్లాగే అని తల ఆడించే,
6 నెలలు గడమివ్వని కోరే వెన్న కన్నా మెత్తని వాడే సందమామ రైతు, నీకన్నా చల్లని వాడే సందమామ రైతు, నీకన్నా చల్లని వాడే సందమామ.